హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. దీక్షిత ఫ్యాన్సీ శారీస్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు రాఖీ స్పెషల్ శారీస్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూడండి, స్క్రీన్ మీద చూసుకుంటే ఎక్సలెంట్ మొత్తం ఫ్యాన్సీ ఐటమ్తో చమ్కీ చమ్కీ శారీస్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం మంచి మంచి కలెక్షన్ వచ్చేసింది friends. Combo sari friends, combo offer. Sari కొంటే మాత్రం మీకు రాఖీ అండ్ నెక్లెస్ అండ్ మీకు స్టిక్కర్స్తో పాటు నెయిల్ పాలిష్ మన సిస్టర్స్కి అనేది ఫ్రీ కాంబో ఆఫర్ వచ్చేసింది ఫ్రెండ్స్. త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, స్టాక్ మాత్రం తక్కువ కొంచెమే ఉన్నది ఫ్రెండ్స్. త్వరగా త్వరగా బుక్ చేసుకోండి. ఫ్యాన్సీ శారీ ఫ్రెండ్స్, ఎక్సలెంట్. మీరు చూసుకుంటే మొత్తం చమ్కి చమ్కి శారీస్ ఫ్రెండ్స్. స్క్రీన్ మీద చూసుకుంటే మీకు నెంబర్ అనేది, కాంటాక్ట్ నెంబర్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. మీరు త్వరగా బుక్ చేసుకోండి. వాట్సాప్ క్యాష్ ఆన్ డెలివరీ అనేది మాత్రం లేదు ఫ్రెండ్స్. చూడండి, కాంబో ఆఫర్ టోటల్ సెట్లో, శారీ సెట్లో మాత్రం మొత్తం వచ్చేసింది friends. All colour six colour six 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 colours వచ్చేసినాయి ఫ్రెండ్స్. తొందరగా తొందరగా బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఇలాంటి కాంబో ఆఫర్ అనేది మీకు ఎవ్వరు ఇప్పటి వరకు ఇవ్వకపోవచ్చు. మన దీక్షిత ఫ్యాన్సీ శారీస్లో మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వాళ్ళకి మన ప్రతి ఎవ్రీ ఫెస్టివల్కి మంచి మంచి గిఫ్ట్స్ అనేది తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మీరు నెక్స్ట్ సెట్ వచ్చేసరికి ఇప్పుడు మనం పోయిన సెట్తో పాటు కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే మనము ఈ ఆఫర్ని మాత్రం మనం ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి next fancy beautiful designer pink sari friends. Friends, ఈ శారీ చూసుకుంటే మాత్రం మీకు ఎక్సలెంట్గా ఓవర్ఫ్లోగా మీకు ఎక్కడ ఇలాంటి స్టాక్ అనేది న్యూ స్టాక్ అనేది మనం ఇప్పుడు తీసుకురావడం జరిగింది మన దీక్షిత ఫ్యాన్సీ శారీస్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి త్వరగా త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు రోజు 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 మంచి మంచి కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు వచ్చేసి ఇది very very green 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 colour friends. ఇది వచ్చేసి maroon maroon colour maroon colour friends. త్వరగా బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు స్టాక్ అనేది తక్కువనే ఉన్నది, అందరూ అందరూ బుక్ చేసుకోవడం స్టార్ట్ చేశారు ఆల్రెడీ. ఇప్పటికే మనం ఫిఫ్టీ శారీస్ అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది. మంచి కలెక్షన్ ఫ్రెండ్స్. క్లాత్ మాత్రం చూసుకుంటే మీకు ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఫ్రెండ్స్. మొత్తం మెత్తటి క్లాత్తో పాటు మన స్టాక్ మాత్రం అసలు ఆగడం లేదు ఫ్రెండ్స్. ఉన్న స్టాక్ అంతా మీరు తొందరగా బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొక కలర్ చూసుకుంటే ఇది పర్పుల్ కలర్ ఫ్రెండ్స్. వెరీ మన అక్క చెల్లెలకి మంచి లైక్తో పాటు మంచి కలెక్షన్తో ఉన్న మంచి పర్పుల్ కలర్ ఫ్రెండ్స్. చూడండి కలర్ చూసుకుంటే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇందాక వచ్చిన స్టాక్ ప్రైస్ వచ్చేసి అది కేవలం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్తోని. ఇది వచ్చేసి ఫుల్ వర్క్ శారీ ఫ్రెండ్స్. కింద వచ్చేసి మీకు వర్క్తో పాటు శారీ మొత్తం వర్క్ డిజైన్తో పాటు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు శారీ చూడండి ఎంత హెవీగా ఉంటుందో, చాలా హెవీగా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మన సిస్టర్స్ కోసం. ఈరోజు మాత్రం మంచి మంచి కలెక్షన్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ రాఖీకి శారీతో పాటు మనం కాంబో ఆఫర్ ఇవ్వడం, ప్రతి ఎవ్రీ శారీకి స్టిక్కర్స్, నెయిల్ పాలిష్తో పాటు నెక్లెస్తో, మన లైట్ వెయిట్ శారీకి సంబంధించిన కలర్తో నెక్లెస్తో పాటు అంత కాంబో ఆఫర్లో మొత్తం four types of sorry five types of శారీతో పాటు దానికి సంబంధించిన ఫాల్ అనేది కూడా ఉచితంగా మన సిస్టర్కి మాత్రం మొత్తం కాంబో ఆఫర్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు కేవలం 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 మీకు శారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. మొత్తం కాంబో ఆఫర్లో ఈ శారీ మాత్రం కేవలం మీకు బయట మార్కెట్ కంటే మనం అతి తక్కువలో ఇస్తున్నాం. Fancy friends, total work sari, work sari రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Thank you.